మాదిగోళ్ళు అనక తెలుగులు అనక వాళ్ళు తెలుగులు కాదు, గమలు కాదు, ఊరు ఊరు అన్ని బోనాలు.
ఇంటికొక బోనం,
ఇంటికొక బోనం, ఇంటికొక బోనం ఎదుర్కొంటా మేము కట్టమైసమ్మ కాడికి పోయినామయ్యా.
కట్టమైసమ్మ కాడికి పోతిరి.
దున్నపోతు తీసుకువచ్చు. ఎప్పుడు పోయాలి? మూల సుక్క పొడిచేటప్పుడు దున్నపోతు నరకాలి
మూల సుక్క పొడిచేటప్పుడు పిట్ట పీస్ మనప్పుడు ఆ కాలం అప్పుడు పిట్ట పీస్ మనది మూల సుక్క పొడిచే మూల సుక్క అంటే ఇప్పుడు మీకు ఎరికేనా ఎవరికన్నా?
అనది. మూల ముడుసు కొట్టేటప్పుడు, మూల సుక్క పొడిచేటప్పుడు
టైం చెప్పమంటే చెప్తారు గడియారం చూసి సెల్లు చూసి, కానీ మూల సుక్క పడిచేది చెప్తుండ్రు. ఎవరికన్నా ఎరికేనా మూల సుక్క పడిచేది?
అదే మూల సుక్క పొడిచేటప్పుడు నేను వచ్చిన మేకులు అందరం కట్టమైసమ్మ కాడున్నాము. అప్పుడు మా గ్రామ రైతులు కళ్ళు, విస్కీ, బ్రాండి మాకు అప్పచెప్పినారు. కైపెక్కి మేము ఉన్నామయ్యా, కైపెక్కి ఉన్నాము. ఏదిరా దున్నపోతులు అంటుంది. అరే చూస్తున్నారు రా ఎల్లయ్య, ఓరు మల్లయ్య, ఓరు నరసయ్య, చూస్తున్నారు అందరు వస్తున్నారు. గ్రామ రైతులు మొత్తం దొరుకుతలేదు. మేము నలుగురు నాలుగు కలిసి దానికి వయలేసాము.
ఏది దున్నపోతుకు?
దున్నపోతుకాయ
మరి నాకంటున్నావేమో?
సామెత ఇట్లా వల వేసినాము, దాన్ని పట్ల పడగొట్టినాము.
అట్ల వల కొడితిరి,
దాన్ని పట్ల పడగొట్టి దాన్ని నాలుగు గాలు కట్టిన కట్టేసిన, నాలుగు గాలు కట్టేసిన, కట్టేసి దాన్ని ఇగో నా పెద్ద కత్తి, నా పెద్ద కత్తిని కర్ర కష్ట చల్లనేసిన, దున్నపోతు నరికిన.
నాలుగు గళ్ళు కట్టేసినావు, నువ్వేనా కోసేది?
నేనే పెద్దపోతు నాదే, నేనే ఇదే కత్తి.
నాలోట పీస్ మాకు మర్చిపోయా కానీ
దున్నపోతు నరికియు దానికి వెనుక దాని తల తప్ప తీసిన, వెనుక కాలు తీసిన, వెనుక కారకాయ తీసిన, దాని నోట్లో పెట్టిన, దాని ఇచ్చిన పొంద తీసిన, దాని ముఖం మీద అప్పు
దాని తల దప్పదెత్తివి. దానికా నాట
ఇదే దున్నపోతుకాయ
దున్నపోతు ముఖానికి దాన్ని పట్ల పెట్టి ఇవన్నీ చేసినావు.
ముఖానికి కట్టిన తీసేసి ఆహారం చేసిన.
ఆహారం ఏవా?
అప్పుడు నా పెద్ద కత్తి ఆ రక్తముల ముంపి నా మిసమేసేసి చేసి చెరువు కట్టెక్కిన.
కిందాడి
అప్పుడు నా పెద్ద కత్తి చింపి ఇసురు కొడితే నా కత్తి ఇసురు కొడితే ఎంత దూరం పడ్డదో రూపకాడి కత్తి మాట నాకు అప్పుడు వచ్చింది. అయ్యని కాదు అవ్వని.
దున్నపోతును కోసి నీవు ఆ పెద్ద కత్తిని తీసి విసిరి కొడితే పూలు కంచేలి మొదలు కత్తిమాడి దప్పు దొయ్య ఇనం దొయ్య.
ఈనము దొయ్య, దప్పు దొయ్య, కత్తి మడి అప్పుడు నాకు ఇచ్చిన గ్రామ రైతులు నీవు కాదు నీ అయ్యని కాదు.
అయితే నీ దొయ్యలకెళ్ళే మాకు నీళ్ళు వారాలి.
రాయాలి పరపోగులు మాయ, పంచరాగులు మాయ.
ఏం మీకు వచ్చిన వారు ఇవన్నీ మీకు?
అది కాక గ్రామ రైతు ఇచ్చినాక నేనేం చేసిన అప్పుడు పసిరి పంటలు పండినాయి. పసిరి పంటలు కలుపు తీసినాము, వరి కోత కోసినాము, బంతి పెట్టినాము, చిప్ప కొట్టినాము, బంతి పెట్టినాము.
చెప్పు. పందగట్టి అట్లాగే వచ్చిన పందగట్టి
పందగట్టడం అంటే ఏంటిది? మూడు కళ్ళ తీతి కట్టి.
తాళెల్ల తాళెల్ల తరుముకుంటా, మాలెల్ల మాలెల్ల మలుపుకుంటా. ఏమన్నా తాళెల్ల తాళెల్ల తరుముకుంటా, మాలెల్ల మాలెల్ల మలుపుకుంటా. తాళంతా తరిమియు మాలంతా మలిపిన మాలిగినయ్యా. అయ్యా, తాళంతా తరిమి కొట్టినాను, మాలంతా మలుపు కొట్టినాను. నువ్వు తారకదారివా మాలకదారివా?
నేను మార్గదారిని, నేనేమో మార్గదారిని. లోటపేసు ఆసుపత్రి మీరు తాలోలే.
తాళల్లాదరా తాలు నాదే.
మారులకెళ్ళి తానెళ్ళి.
మాలకే తాలు ఎల్లవైందా? తాళెల్ల నాదే, తాలు నాదే, నీది కాదు.
నేనేమనుకున్నా అంటే శివుడు చేసిన తాళెళ్ళేనేమో గదేమో నేను అనుకున్నవాడి.
కాదు కాదు,
ఈ ఒడ్లకెళ్ళి తాళెళ్ళింది తాలే, ఆ తాళోలు మీరే, ఆ తాళే మీరే.
పంచంగం చూసావా?
చూసిన
తాళెల్ల నాదే, ఈ తాలు నాదే.
మీరే. అది నిజమే వారి, నిజమే.
లింగమాల
మీ లింగాలు, మీ కోటొక్క లింగాలను పలుకుతున్నావు. మాది కాపలై లింగాలు, కర్ణాలయ లింగాలు, బలసీలయ లింగాలు, బ్రాహ్మణులై లింగాలు, కోమట్లై లింగాలు, మాకుంటాయి లింగాలు.
ఎవరెవరు మంచిగా
కానీ నీకు లింగం ఎక్కడిది?
ఏమిటి? కాపువారి లింగాలు ఉంటాయి, కర్ణవారి లింగాలు ఉంటాయి,
నారాయణ, మాయి లింగాలు
వైష్ణవ లింగాలు ఉంటాయి, రామబాబు లింగాలు ఉంటాయి,
మాయే మాయే
బలసవారికి లింగాలు ఉంటాయి, మీదే కమల వారికి లింగాలు ఉంటాయి, వారికి లింగాలు ఉంటాయి, సర్వ జాతుల లింగాలు ఉంటాయి.
మాయే. లింగం ఉంటది.
కానీ మా మాదిగ జాతికి లింగం లేదా?
మీ మీ జాతికి, మీ మాదిగ గడ్డకు లింగం ఎక్కడ?
సరే సరే, మాకు లింగం లేదు.
అది తీయించు.
అంతేనా?
మాదే లింగం.
మీ ఏమేమి లింగాలు?
మాది రాతి లింగము, ఎండి పుచ్చే, పైడి పుచ్చే, మంచిగా దానికి దారం గుచ్చుకొని మంచిగా మేడకేసుకొని నారాయణ నారాయణ ఓం నమ శివాయ ఓం నమో నారాయణ, ఇవి పంచాక్షరి అష్టాక్షరి, ఇవి మేము మంత్రాలు చదువుకుంటూ మేము లింగాలు ధరిస్తాం. కానీ మీకెక్కడి?
పంచాక్షరి అష్టాక్షరి చదువుకుంటా మీరు లింగాలు ధరిస్తారా?
మాది రౌతు బంగారు లింగం మాదే, ఎండు లింగం మాదే, రౌతు లింగం మాదే.
బంగారు లింగం మీదే, ఇత్తడి లింగం మీదే, మీదే, సువర్ణ లింగము మీదే.
అలుముకుంటే అల్మనుందా? ఏమో రాయేసిన దగ్గర చూడుకో ఎంతెంతున్నదో.
అన్ని లింగాలు మీదేనా? మాకు లింగము లేదా?
లేదు లేదు లేదు, అన్ని మాయే.
మాకు లింగము లేదా? అన్ని లింగాలు మీదేనా?
నా లొట్టపేట ఆసుపత్రి అన్ని మాయే.
మా లింగం ఏదంటున్నావా?
మీకు లింగం ఎక్కడిది?
మా లింగమా? నేను చెప్తా వినమయ్యా. నా లింగము అంటే
చెప్పాలి. ఇన్న దిక్కినావు, ఇన్న దిక్కినావు, ఇది చెప్పకపోతే ఇక నీకున్నదే.
గట్టిగా పట్టుకో,
ఇక గట్టిగా పట్టుకున్నా, ఇంకా ఇడిచిపెట్టి పట్టుకున్నా.
ఏ గట్టిగా పట్టుకోరాదు. అదే మా లింగమా? నాది ఇన్ని లింగాలు. ప్రాణలింగము నా లింగము ప్రాణలింగం.
నీది ప్రాణలింగమా? నీ ప్రాణలింగం ఏం మిగుతుంది?
ఓహో అట్లా.
మేము మంచిగా ప్రొద్దున లేచి దానికి బొట్టు పెట్టి, ఏమా దానికి బొట్టు పెట్టి మంచి అక్షపాత్ర చేసి దానికి మంచి గంధము కట్టుకొని దానికి పూజ చేస్తాము. నీ ప్రాణలింగం ఏం చేస్తుంది? ప్రాణలింగం
ఆహా అంటున్నావా? ఇత్తడి లింగము ప్రాణలింగము, బంగారు లింగము ఎండు లింగము ఏమిటి? నా ప్రాణలింగము ఏం పీకుతుంది అంటున్నావా?
నీ ప్రాణలింగం ఏం బిక్కలోయ్?
అయ్యా సరే, ఒక్క సామెత చెప్తా.
చెప్పు.
మీ దాంట్లో ఒక బలిజవాడు చనిపోయినా, బలిజీలు చనిపోయినా తమ్ముడు దాన్ని కూర్చో నిలబడక.
బలిజీలు చనిపోతారు,
అయితే ఒక బలివాడు చనిపోయినా, చనిపోతే అందులో పనుండే పెట్టారు.
చనిపోతాడు.
ఏది శవాన్ని ఎలా చేస్తారు? ముగురాన్ని కట్టేసి రెండు రెక్కలు ఎంత కట్టేసి ఇగో చేతులు పెట్టి చేతులు లింగం కాయ పెడతారు. చేతుల లింగం కాయ పెడతారు బలిజేవాళ్ళు.
మా బర్జీల దాంట్లో చచ్చిపోతే బాయి మేము బట్ట పెట్టాం, మొగురానికి వేసి గుంజి కడతాం, ఇట్లా పెట్టి కుసుండ పెడతాం.
అదే ముగురా శవాన్ని కుసలు పగ్గాలు తీసుకువచ్చి ముగురానికి విడిచి కట్టేస్తారు. కట్టేసి ఏం చేస్తారు? చేతులు లింగం కాయ పెడతారు.
ఈ మేడకున్న లింగకాయ చేతిలో పెడతాం.
ఈ మెడకు లింగం ఉన్నది చేతులు పెడతారు. చేతులు పెట్టంగా పాయే ఒకటే కట్టె కొట్టుకొస్తారు.
మీ మాధవాడ కొత్తాం.
మా మాత వాడకొచ్చి ఏమైనా అరే ఎల్లయ్యా, ఓరి మల్లయ్య, నర్సయ్య, ఏమంటే మా మామూలు చచ్చిపోయిండు, కట్టె కావాలంటే ఒకటే కట్టె కావాలంటే పాడే కట్టె ఒకటే కొట్టుకొస్తారు.
ఒక రెండు దప్పులు తీసుకొని
రెండు తప్పులు ఉన్న ఒక కట్టె కొట్టుకొని రాదు బిడ్డ అంటే మేము కట్టే పోతుంది.
ఒకటే భర్త కొట్టుకొస్తాం.
ఒకటే పడతా భర్త కొట్టుకొచ్చి ఆ శవాన్ని తీస్తారు. ఏ పెద్ద గంపలు కూర్చొని పెడతారు.
ఎరకలు గంపలేక అల్లిపోతాం.
ఎరకల గంపల కల్లి శవాన్ని గంపల కూర్చుని పెడతారు.
ఎరకలలో చెప్తాం ఆ కంపను మనం
అది ఆ గంపల కూర్చుని పెట్టినప్పుడు చేతిలో ఏది లింగంకాయ అట్లే ఉంటుంది, చేతులు లింగంకాయ పెడతారు.
లింగంకాయ చేతిలో పెడతాం.
ఆ ఉత్తి కట్టినట్టు కట్టి సెంటర్గా శవాన్ని పెట్టి అటు నలుగురు ఇటు నలుగురు ఎత్తుకొని ఒకటే పెడతా. చక్కగా ఏడు తీసుకుపోతారు, బుందకాడ తీసుకుపోతారు. ఆ బుందకాడ దెబ్బ దెబ్బ ఒరే పక్క దాన్ని బుంద తోలి బుంద తోలినాక లింగంకాయ తీసేమో గడ్డ మీద పెడతారు. ఈ శవం గడ్డ మీద పెడతారు, ఈ లింగంకాయ తీసేమో గడ్డ మీద పెడతారు, ఈ శవాన్ని తీసేమో ఒరే పక్కన ముడిచి పెడతారు.
ఈ రాజలింగం తీసేమో గడ్డ మీద పెడతాం. బాయ్.
మరి ఇంకొక మాట, ఆ శవాన్ని ముడిచిపెట్టినాక ఏం జరుగుతుందంటే, బంగారు లింగము ఎండు లింగము లేనిది, బంగారు లింగము ఎండు లింగము కంచు లింగము లేనిది, ఈ ఇత్తడి లింగము లేనిది, ఇది ఏమి లేదు. శవమే కూర్చున్నాక ఈ లింగము కాయ గడ్డ మీద ఉన్నది, ప్రాణలింగం పోయినాక నీ గడ్డ మీద లింగం ఏం మిగుతున్నాడు చెప్పు.
పూజా పురస్కారము చేసేటువంటి మన తనువు, ప్రాణం ఉంటేనే ఈ తనువు.
నా ప్రాణలింగమే బాయే, నీ మనున్న లింగము ప్రాణలింగం పోయినాక మనున్న లింగం ఏం బిక్తుంది చెప్పు.
ప్రాణమే వెళ్ళిపోయినాక ఏ లింగం అయ్యి ఏం పని చేయదు వాయి, ఏ పని చేయదు.
ఏం పని చేస్తుంది? నా ప్రాణలింగం పెద్దదా, నీ మట్టి లింగం పెద్దదా?
రాతిలింగం పెద్దది కాదు, ప్రాణలింగమే పెద్దది. ప్రాణలింగమే పెద్దది వాయి.
ఇంకా ఉన్నదయ్యా చూన్నావా?
ఇంకేంటిది? ఇంకేంటిది వాయి?
ఇంకా ఉన్నదయ్యా.
ఇంకేమున్నదా?
ఆగో అంటుకునేవా ముట్టుకునేవా, అంటుకునేవా ముట్టుకునేవా, ముందులోన పుట్టే ముగ్గురయ్యా, ఏదయ్యా కులమేదయ్యా, హదురాన పోయి అడిగ ఉంటానా ఏదయ్యా కులమేదయ్యా, హదురాన పోయి అడిగ ఉంటానా ఏదయ్యా కులమేదయ్యా.
వాయి, మీరు ఎట్లయినా దూరం ఉండటోళ్ళే, మీరు మిమ్మల్ని ముట్టుకోరాదు, అంటుకోరాదు.
మమ్మల్ని ముట్టుకోరాదు అంటుకోరాదు.
నేను ఎట్లా పుట్టినామంటావా?
పోనీ నీవు ఎలా పుట్టినావు?
నేను ఎట్లా పుట్టినంటే ఆరిద్రలో ఆరిద్ర పురుగు ఎట్లా మీదికెళ్ళి ఊసి పెడతారో నేను గట్ల పుట్టిన.
ఆకాశం నుంచి ఆరిద్ర పురుగు ఎట్లా పడతారో ఆ రీతిగా
ఎర్రగా ఆరిద్ర పురుగు ఆరిద్రలో పడతాయి చూడు, ఆ గట్ల పడ్డ ఆకాశం మీదికెళ్ళి.
ఆకాశం మీకు పడ్డది. మమ్మల్ని నువ్వు అంటుకో ముట్టుకో.
మిమ్మల్ని అంటుకునేది లేదు, ముట్టుకునేది లేదు.
సరే, నువ్వు ఆకాశం ఊడిపడ్డావు కావచ్చు, మమ్మల్ని అంటున్నావా? సరే, నువ్వు ఊసిపడ్డవచ్చు. నీ వయసు ఎంతనయ్యా?
నాది 22 అయిపోయింది.
22, 23, 25కి వచ్చిందా?
వచ్చింది.
మరి మొన్న ఇక్కడ సంబంధం చూసిన వాడు నిజమేనా?
మొన్ననే లగ్గమైంది బాయ్.
ఎన్నడు? ఎన్నడే
మొన్ననే.
ఎన్నడు?
నెల కింద.
ఓహో గట్లనా? నెల కింద లగ్గమైనప్పుడు తిథి మధ్య చూసి లగ్గం చేసినారు. లగ్గం చేసినా లేదా?
లగ్నం చేసినాము, లగ్నం చేసినాము మేము.
లగ్గం చేసినాక మరి
ఫస్ట్ శోభనం కూడా అయిపోయింది మాది.
అంతేనా? తిథి మధ్య చూసి మరి పిల్ల పిల్లగాడు ఒక్కడు కావాలని మీరు పంచగమ చూసి రాడులు పేరాలు పనమరక సత్యము చేసుకుని ఏ రోజు అయితే మీరు పిల్ల పిల్లగాడు ఒక్కడు చేయాలనుకున్నారు ఆ రోజు ఏం జరిగింది
ఓ దశమి రోజు మంచి షాటశోపేత భోజనంబులు తినబెట్టి మంచి దశమి రోజున మా వాళ్ళు పంచాంగం బయదీసి చూసి ఇక ఈ రోజున మీరు లోపలికి పోను బిడ్డ అని మమ్మల్ని ఇద్దరు సాగదోలేదు.
చూసి అక్కడికో ఏం చేసినావు?
యాడికి పోయినాక మేం చేసుకునేది నీకు తెలియదా? పోయి
అగో అక్కడికి పోయి చెప్పు నాకు ఫస్ట్. ఆడిపోయినప్పుడు ఏం చేసినావు?
ఆడికి పోయేటప్పుడు ఈ లింగంగా ఆడగట్టిందంటారు.
ఆడిపోయేటప్పుడు లింగంకాయ తీసాను.
ఈ
నీ తగ్గిన ఉన్నటువంటి లింగంకాయ,
జంజం తీసి నడిజుట్లో కట్టుకుంటారు.
ఈ లింగంకాయ తీసే దంచనుకున్న లింగంకాయ తీసి ఆ కట్టిన నడుచుకుంటున్నా.
నడిజుట్లో కట్టుకొని లోపలికి పోయి ఈరమ్మ సంగమ్మ బాగున్నావా అని ఏదో అల్లం బెల్లం ఆకలి సున్నామని లోపలికి పోయి అయితే వస్తా. యువతలకు వచ్చినప్పుడు మళ్ళీ ఏడ్చుకుంటా.
గది సామెత. జుట్టులో ఉన్నటువంటి లింగంకాయ తీసి ఈడ్చిపెట్టినారు. అది ఏడబడ్డది? ఆ లింగంకాయ ఏడబడ్డది?
దాన్నే పడ్డది. ఏం చెప్తారు?
అంగం మీద పడ్డది. అంగానికి నువ్వు లింగానికి ఏమైనా ముట్టుడు ఉందా లేదా? నీ లింగానికి నా అంగానికి
ఉన్నది.
మరి నువ్వే ముట్టులా ముట్టయు, అందరు ముట్టుకోవద్దంటున్నావు. మరి నువ్వు లేదా ముట్టులే. ఇదంతా ఎవరనుకున్నావు? లోక కళ్యాణం గురించి చెప్పినాను తాత.
లోకములో జరిగే వింతలు చెప్పినావు. కానీ వాయి, నీవు 6 నెలలు భూమి ఆకాశము కంటే, త్రిమూర్తుల కంటే, దేవతల కంటే 6 నెలలు పెద్దవాని నువ్వు పలుకుతున్నావు. మరి పెద్దవాడ ఎట్లా పుట్టినావు? ఏ ఏ యుగము, ఎన్ని యుగాలు జరిగినాయి? మాకు తెలిసిన అయితే 4 యుగాలు.
నీకు తెలిసిన ఏమో యుగాలు చెప్పు. నీకు తెలిసిన
కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారం, కలియుగం.
4 యుగాల.
సంగయ్య, ఈ ఓరి నాగభటుడు, నా పంచయుగాలు ఉన్నాయి అంతే కదా నా బిడ్డ. అందు గురించి కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారం, కలియుగం.
మీకు బ్రాహ్మణులకు మొత్తం తెలిసి ఇంతేనా?
అవు, నాలుగే యుగాలు, నాలుగే యుగాలు.
అంటే నాలుగే యుగాలా? నాలుగే యుగాలా? అయ్యా, 4 యుగాలు కాదయ్యా, దేవాన దేవతలారా, 4 యుగాలుగా 18 యుగాలు, 18 యుగాలు.
మరి ఎన్ని యుగాలు? 18 యుగాలు. 18 యుగాలు ఎత్తెట్లా అవి? వాటి పేరు చెప్పాలి, ఏ యుగంలో ఎవరు పుట్టింది చెప్పాలి.
కృతాయుగము, కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపరమును. కృతాయుగము త్రేతాయుగము ద్వాపరం అంటే కృతాయుగము కంట అద్భుత యుగములో నేను పుట్టిన. అద్భుత యుగములో నీకు తెలిసేనా?
అనంతయుగము.
అనంత యుగములో నేను పుట్టిన.
ఆహా, అనంత యుగములో నీవు పుట్టినవు. 18 యుగాలంటే పేరు చెప్పిగా.
ఆహా, ఏమో నిన్ను తెలుసా?
నాకు తెలియదా?
నీకు తెలుసు,
మాకు నాలుగే యుగాలు తెలుసు.
నీకు తెలియదా? అద్భుత అమంద ఆరోయక భిన్నాయక మహేశ్వర మహేశ్వర మహేశ్వరణ అలంకృత కృతాయుగ కృతాయుగ త్రేతాయుగ ద్వాపర కలియుగం.
అనంత అద్భుత తమంద తారజ భిన్నజ భిన్నాయక అముధాయుక్త మహిరన్వరణ మహరన్వరణ అలంకృత కృతాయుగ త్రేతాయుగ ద్వాపార కలియుగ. 18 యుగాలు. 18 యుగాలు వాయి. అనంత అనంత అద్భుత తమంత తారజ భిన్నజ భిన్నాయక అముధాయుక్త మహిరన్వరణ మహరన్వరణ అలంకృత కృతాయుగ త్రేతాయుగ ద్వాపార కలియుగ.
లెక్క పెట్టినావా?
లెక్క పెట్టేవారు. లెక్క పెడితే 18 యుగాలు వచ్చినాయి.
18 యుగములు వచ్చినాయా? 18 యుగాలు వచ్చినాయా?
పెద్ద 18 యుగాలు వచ్చినాయి.
18 యుగాలు అంటే ఆ 18 యుగముల అద్భుత యుగముల పుట్టిన
అనంత యుగముల ఎవరు పుట్టినారు? అనంత యుగముల.
అనంత యుగములు, అద్భుత యుగములు, ఆది యుగములు ఎవరు పుట్టినారా? ఎవరంటే చెప్తారు మీరు. నా భూమి నచలం చైవ నా తేజో న వాయువా నశము విష్ణువు నశము బ్రహ్మం నశము రుద్రాక్ష తారక నిరాలంబో. నేను పుట్టినప్పుడు భూమి లేని వేళ, ఆకాశము లేని వేళ, సూర్య చంద్రాలు లేని వేళ, చెట్టు పుట్టలు లేని వేళ, అనంత అంత క్షీర సముద్రమయ్యా.
న భూమి న జలం చైవ న తేజో న చ వాయువ న చ బ్రహ్మ న చ విష్ణు న చ రుద్రస్య తారక సర్వశూన్యం నిరాలంబం స్వయం మే పరబ్రహ్మణే నమః.
అది ఉన్నది.
అంటే భూమి ఆకాశము లేదు, సూర్యచంద్రాదులు లేరు, గుట్టలు లేవు, నక్షత్రములు లేవు, జలము చెట్లు లేవు,
భూమి లేదు మీద లేదు, లేరు, లేదు, లేదు, చెట్లు లేవు, గుట్టలు లేవు, సూర్యచంద్రరాజు లేరు, అంతా క్షీర సముద్రం అయ్యా.
అంతా గాఢంధకారము సముద్రము, నీలరాయభారము సముద్రము,
గాఢంధకారము చిమ్మన చీకటి సముద్రం, నీలరాయ భారము సముద్రం. అప్పుడు ఏమి జరిగినదంటే
చీకటి, ఎక్కడ పోయినా చీకటి.
ఎక్కడ పోయినా చీకటి.
ఆ చీకట్లో ఏం జరిగింది?
అప్పుడు ఏమి జరిగిందంటే ఏకో నారాయణమూర్తి ఉద్భవించిన
జ్యోతిర్మయాకారుడై
జ్యోతిర్మయకారుడ ఏకో నారాయణమూర్తి అనేకముగా చేతులు, అనేకముగా వక్రములు, అనేకముగా దంతములు, అనేకముల హాల్యములు ఇవన్నీ పెట్టుకొని ఏకో నారాయణమూర్తి పుట్టిందయ్యా.
ఆదిదేవుడు ఆది జన్మించినాడు. ఆదిలో అనంత యుగములో ఆదిదేవుడు జన్మించినాడు. ఆ అద్భుత యుగములో ఎవరు పుట్టినారు?
అనంతదేవుడు అద్భుత యుగములో ఏముంటుందంటే ఆ తర్వాత ఏమిటంటే ఆది దేవుడు జన్మించిన సృష్టి నిర్మాణం గురించి, సృష్టి నిర్మాణం గురించి ఆదిదేవుడు తన మనసులో అనుకున్నాడు.
ఆదిదేవుడు జన్మించినాడు. ఆదిదేవుడు జన్మించినాక తర్వాత ఏం చేసిండు? ఏమని?
ఇలా నేను ఒక్కడిని ఉన్నా అంతా క్షీర సముద్రము చిమ్మల చీకటి, ఏం చేస్తామని అప్పుడు ఓంకారము పుట్టిందయ్యా.
ఓంకారం అనే.